అంటే ఆయన దేవుని శక్తియు దేవుని జ్ఞానము. అంటే దేవునికి వేరుగా శక్తి ఉండదు, దేవునికి వేరుగా జ్ఞానం ఉండదు. దే ఇప్పుడు నేను మాట్లాడుతున్న నా మాటలు నాకు వేరుగా ఉండవు, నా మాటలు నాలోంచే వస్తాయి. అంటే నా మాటలు నాలోంచే వస్తాయి అంటే దాని అర్థం ఏంటి? దేవుని శక్తి దేవుని జ్ఞానం అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు వారు ఏమంటే జ్ఞానము కలిగిన దేవుడు, యేసుక్రీస్తు వారు శక్తి కలిగిన దేవుడు, ఏమంటే ఆయన స్పష్టంగా సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మానవుడు అని ఖచ్చితంగా విశ్వసించాలి. అలా విశ్వస ఎవరు విశ్వసించగలుగుతారంటే ఎవరైతే లోకంలోంచి సంఘంలోకి పిలువబడ్డారో, ఎవరైతే ఆత్మను పొందుకున్నారో వారు స్పష్టంగా ఆయన గురించి తెలుసుకుంటారు. ఈరోజు చాలా మంది ఆత్మను పొందుకోకుండానే, నిజంగా ప్రభు చేత పిలువబడకుండానే ఆ చాలా మంది మేము క్రైస్తవులమని చెప్పుకుంటున్నారు. ఆ క్రైస్తవులమని చెప్పుకోవటమే కదా, ఆయన గురించి స్పష్టత లేకుండానే, స్పష్టమైన విశ్వాసం ఆయన పట్ల లేకుండానే ప్రభువుని ప్రకటించేస్తా ఉన్నారు. ఏమనంటే ఆయన కేవలం పరలోకంలో పుట్టాడండి, అందరికంటే ముందుగా పుట్టినవాడు దేవుడు ఎలా అవుతాడు? అసలు యేసుప్రభు వారు పుట్టుక అనేది ఒక సామాన్య ఆ మనిషి పుట్టుకలాగా ఆలోచన చేస్తున్నారు. ఏమండి అలా ఆలోచన చేయొచ్చా? ఏమండి అదేవిధంగా ఆయన గురించి సరైన స్పష్టత లేకుండా, స్పష్టమైన విశ్వాసం లేకుండా ఉంటున్నారు. కారణం ఇంకా చూసినట్లయితే మరొక మాట చూడండి, అదే కొరింథీయులకు రాసినటువంటి ఆ మొదటి పత్రికలో పన్నెండో అధ్యాయం చూడండి. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు ఒకసారి చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరముల గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. అంటే పరిశుద్ధాత్మను పొందిన వారు పరిశుద్ధాత్మ వరములు ఆ ఏదో ఒకటి పొంది ఉంటారు. అయితే కింద చెప్తాను చూడండి, ఏంటంటే మీరు అన్ని జనులై ఉన్నప్పుడు మూగ విగ్రహాలను ఆరాధించుట ఎటుపడితే అటు నడిపించబడితిరి మీకు తెలియను. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడునూ యేసు ప్రభు అని చెప్పలేడనియు మీకు తెలియ చెప్పుచున్నాను. ఇక్కడ చూడండి, పౌలు గారు అంటున్నారు, యేసు ప్రభు అని ఎవరు చెప్పగలరు అంటే పరిశుద్ధాత్మ వలన తప్ప. పరిశుద్ధాత్మను కలిగిన వారే యేసే ప్రభువు. ప్రభువు అంటే ఆ దాని అర్థం దేవుడు. ఎందుకంటే పైన చూడండి, కొరింథీయులు ఆ విగ్రహాలను దేవుడిగా ఆరాధించేవారు. ఆ స్థానంలో ప్రభువుని దేవుడిగా ఆరాధిస్తున్నారు. అందుకనే ఇక్కడ పౌలు గారు అంటున్నారు, ఇంతకు ముందు మీరు మూగ విగ్రహాలను ఆరాధించుటకు ఎటు పడితే అటు నడిపించబడుతుంది. అంటే ఆ ఇంతకుముందు కొరింథీ సంఘస్థులు విగ్రహాలను దేవుడిగా ఆరాధించేవారు. ఆ ప్లేస్ లో ఎవరిని దేవుడిగా పెట్టుకున్నారో? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం. అంటే ఆ అది ఎలా జరిగింది అంటే పరిశుద్ధాత్మ వలనే. అంటే పరిశుద్ధాత్మ వారిలో వారు పొందుకోవటాన్ని బట్టి వారు ఆ విగ్రహాన్ని విడిచిపెట్టేసి ఆ విగ్రహాల ప్లేస్ లో దేవునిగా ప్రభువారిని ఆరాధిస్తూ ఉన్నారు. అది ప్రభు పరిశుద్ధాత్మ వలన జరిగింది అని మనకి వచనం తెలియజేస్తుంది. సో ఆయన ఆ శపించబడిన వాడు కాదు.
అని అని మరి శాపగ్రస్తుడు కాకపోతే ఆయన ఎందుకు మరణించాడు శిలువలో అంటే ఆయన మన పాపాల కొరకు బలయ్యాడు. ఏమంటే ఆయన ఏమి పాపి కాదు, అంటే మా ఆయన ఏ పాపం లేని పరిశుద్ధుడు ఆయన. ఏమంటే మన పాపాల కొరకు మన శిక్షను తాను అనుభవించాడు. శిలువలో మన మన పక్షంగా ఆయన శిక్షను అనుభవించి బలి అయ్యారు. ఏమండి సో ఆయన శిలువ యాగాన్ని కూడా ఈ రోజు అర్థం చేసుకోలేకపోతున్నారు చాలా మంది. ఆయన శిలువ యాగాన్ని కూడా అపహాస్యం చేస్తున్నారు. సో ఆయన గురించి స్పష్టంగా తెలుసుకోలేక, ఆయన శిలువ యాగాన్ని కూడా అర్థం చేసుకోలేక, ఆయన పునరుద్ధానుడైన స్థితిని కూడా అర్థం చేసుకోలేని ఆ లేకున్నటువంటి వారు ఎంతో మందిని మనము సమాజంలో చూస్తున్నాం ప్రియులారా. సో ఇలాంటి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఆత్మను పొందుకోకపోవటం వల్లనే ఇలాగా చాలా మంది ఆ విశ్వ ఉన్నారు అనే విషయం మనకు తెలుసు. మరొక మాట చూద్దాం. యోహాను గారు రాసినటువంటి ఆ మొదటి పత్రిక చూద్దాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి. ఎవరైనా తీస్తే చదవండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక చదవండి,
ప్రియులారా ప్రియులారా అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
తర్వాత చదవండి. ఇంకా యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని
యేసుక్రీస్తు శరీరధారి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి దేవుని ఆత్మను ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చెనని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే అది లోకములో ఉన్నది.
లోకంలో ఇప్పటి వరకు ఏముందంటే క్రీస్తు విరోధి ఆత్మ ఉంది. క్రీస్తు విరోధి ఆత్మ ఉండటం వల్లే యేసుప్రభు వారిని స్పష్టంగా తెలుసుకోలేకపోతున్నారు, ఆయన గురించి స్పష్టంగా ప్రకటించలేకపోతున్నారు. ఆయన కేవలం ఒక దేవుని కుమారుడు మాత్రమే, లేదంటే ఆయన కేవలం ఒక ప్రవక్త మాత్రమే, లేదంటే ఆయన అనేక మంది దేవుళ్ళు, ఆయన ఒక దేవుడు మాత్రమే అనేటట్టుగా, లేదంటే ఆయన ఆ పరలోకంలో పుట్టాడు, ఆ తర్వాత భూమి మీద పుట్టాడు, అలా రెండు సార్లు పుట్టాడు అని ఆ బోధిస్తున్నటువంటి వారు ఉన్నారు. ఆయన దేవునికి ఆరాధించకూడదు, ఆయనకు ప్రార్థన చేయకూడదు అనే విధంగా ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు పనిచేస్తున్న ఆత్మ వేరొక ఆత్మ, క్రీస్తు విరోధి ఆత్మ. ఏమంటే సో వారు నిజంగా వారు దేవుని ఆత్మ కలిగి ఉన్నారో లేదో ఎలా మనం పరీక్షించగలమంటే, ఎవరైతే ప్రభువారి గురించి స్పష్టమైనటువంటి విశ్వాసం లేని వారుగా ఉన్నారో వారు దేవుని ఆత్మ లేని వారు. ఏమండి ఆ సో అదే విషయాన్ని యోహాను గారు చెప్తున్నారు. బైబిల్ అంతట్లో ఒక చిన్న పుస్తకం ఉంది, అదే యోహాను గారు రాసిన రెండో పత్రిక. బైబిల్ అంతట్లో చాలా చిన్న పుస్తకం. ఏమంటే ఇందులో పదమూడు వచనాలు ఉంటాయి. ఇందులో కూడా ఆ విషయాన్ని చెప్తున్నాడు చూడండి యోహాను గారు. ఏడవ వచనం, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు. అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధినై ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలం పొందినట్లు జాగ్రత్త ఆ చూసుకోండి. ఆయన పదే వచనం, ఎవడైనా ఈ బోధ తేక మీ యొద్దకు వచ్చిన యెడల వారిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియల్లో పాలివాడగును. ఎవరైతే క్రీస్తు వారి గురించి స్పష్టమైన విశ్వాసం లేకుండా, ఆయన ఆయన గురించిన స్పష్టమైన జ్ఞానం లేకుండా ఆ ఆయన గురించి ప్రకటిస్తున్నారో, లేదంటే ఆ మేము క్రైస్తవులమని చెప్పుకుంటున్నారో, అలాంటి వారిని మీరు ఇంటికి కూడా పిలవకూడదు, శుభమని కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడు యేసు ప్రభు వారు శరీరధారిగా వచ్చారు అంటే శరీరం లేకముందు ఆయన ఎలా ఉన్నాడు? ఆత్మగా ఉన్నాడు. ఏమండి, దేవుడు అంటే ఎవరు? ఆత్మ. దేవుడు ఆత్మ గనుక యోహాను సువార్త ఏమంటే నాలుగు అధ్యాయం ఇరవై మూడు నాలుగు వచ్చిన చూడండి. సో ఆయన శరీరం శరీరధారిగా వచ్చాడు. స్పష్టంగా ఇక్కడ యోహాను గారు ఎందుకు చెప్తున్నారంటే ఆయన శరీరధారిగా వచ్చాడని ఒప్పుకొనని వంచకులు. దేవుడే సాక్షాత్తు సర్వ సృష్టికర్త అయిన దేవుడు, నిజమైన దేవుడు, సత్యస్వరూపుడైన దేవుడు, ఆత్మస్వరూపుడైన ఆ దేవాది దేవుడే శరీరాన్ని ధరించుకుని, ఏమంటే ప్రత్యేక శరీరంతో ప్రత్యేక రక్తముతో ఈ లోకానికి వచ్చాడని ఎవరైతే విశ్వసించట్లేదో వారు ఆత్మ లేని వారు. మరలా చెప్తున్నానండి, ఆత్మ లేని వారిని మనం గుర్తించాలంటే ఎవరైతే ఆత్మస్వరూపుడైన దేవుడు మనలాంటి శరీరాన్ని, ఒక ప్రత్యేక శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు ఆయన విశ్వసించట్లేదో, ఆయన ఎవరైతే ప్రకటించడం లేదో వారే క్రీస్తు విరోధులు, అంటే వారే ఆ దేవుని విరోధులు అని స్పష్టంగా తెలుసుకోవాలి. ఈరోజు దుష్టుడు ఎంతో మందిని మోసం చేసి ప్రభువారిని నమ్మే విషయంలో కూడా ఆ యుక్తిగా ప్రవర్తిస్తున్నట్టు మనం చూస్తాం పిల్లలు. చాలా యుక్తిగా ఆ ప్రవర్తిస్తున్నాడు. ఏమండి, ఆయన శరీరధారిగా వచ్చాడు అని ఖచ్చితంగా మనం నమ్మాల్సిందే. దేవుడి శరీరాన్ని ధరించుకొని ఏమండి ఈ లోకానికి వచ్చాడని ఖచ్చితంగా మనం స్పష్టంగా తెలుసుకొని ప్రకటించాల్సిందే. తిమోతికి రాసినటువంటి ఆ పత్రికలో కూడా చూడండి, తిమోతికి రాసినటువంటి మొదటి ఆ పత్రిక నాలుగవ అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ అధ్యాయం చూడండి. మూడవ అధ్యాయము, మొదటి తిమోతి మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం తీస్తూ చదవండి ఎవరైనా.
పద్దెనిమిది లేదా అయ్యగారు?
పదహారో వచనం నుంచి ఆ
పదహారు పదహారు.
ఆ పదహారు పదహారు వచనం ఉంది.
పదహారు పదహారు లాస్ట్ది నిరక్ష చదవండి.
నిరుక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యెను. ఆత్మ విషయమున నీతిపరుడును నీతి పరుడును తీర్పు దేవదూతలకు కనబడెను.
చాలండి. చూడండి ఇక్కడ ఉమ్,
రక్షకుడును జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, అహరోనుడై తేజోమయుడాయెను.
ఉమ్, ఆయన చూడండి, ఆయన దైవభక్తిని గురించి మర్మం అంటే ప్రభువారి గురించి బైబిల్లో స్పష్టంగా లేదు, కానీ మర్మంగా ఉంది. ఆ మర్మాన్ని తెలుసుకోవాలంటే ఆత్మను పొందుకోవాలి. సో ఆయన గురించి స్పష్టంగా ఆయన దేవుడే అని అక్షరాలతో అక్షరాల్లో రాసలేదు. ఏమంటే నేనే దేవుడిని అని అన్నట్టుగా ఆయన డైరెక్ట్ గా ఏం చెప్పలేదు, కానీ ఇండైరెక్ట్ గా చాలా విషయాలు చెప్పాడు. అవన్నీ అర్థం చేసుకోవాలి. అవన్నీ మర్మంగా ఉన్నాయి. ఆ మర్మంగా ఉన్నవి తెలుసుకోవడమే నిజమైన భక్తి. ఏమంటే ఆ ఆ దైవభక్తిని గురించి మర్మము ఆ గొప్పదై ఉన్నది. ఆ మర్మం గొప్పది. ఏంటి ఆ మర్మం అంటే, ఆ గొప్ప మర్మం ఏంటి అంటే ఆ ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడు ఆయన. ఆయన అంటే దేవుడు. ఆయన అనే పదం చాలా చాలా ఉంటుంది. ఆయన ఎవరు అంటే దేవుడు. దేవుడే సశరీరుడుగా శరీరంతో వచ్చాడు ఈ లోకానికి. దేవుడే శరీరం ధరించుకుని ఈ లోకానికి వచ్చాడు అని ఖచ్చితంగా మనం నమ్మాల్సింది. ఏమండి, అలా మనం విశ్వసించవలసి ఉంది. ఏమండి, అది మనం తెలుసుకోవాలి. ఈ రోజు ఎంతో మందిని దుష్టుడు ఏమంటే అనేక విధాలుగా మోసం చేస్తాడు. ఏమంటే ఇంకా చెప్పాలంటే ఆయన దేవుడు అనే విషయం చాలా స్పష్టంగా చాలా ఆ సందర్భాలు ఉంటాయి. కొన్ని సందర్భాలు చూపిస్తాను చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో, రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో రాయబడినటువంటి మాట, ఆ రోమపత్రిక తొమ్మిది ఐదు, ఆ మన సహోదరు
ఇతరులు వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారై దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
చూడండి పిల్లరా, క్రీస్తు శరీరమును బట్టి శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈ క్రీస్తు శరీరం ధరించుకున్న ఈ క్రీస్తే ఎవరు అంటే సర్వాధికారి అయిన దేవుడు. ఏమండి, ఆయన స్తోత్రార్హుడైన దేవుడు, ఆయన స్తుతించాలి. ఏమంటే ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు. శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు, నిరంతరము స్తోత్రార్హుడు. ఆయనకి స్తోత్రాలు చెల్లించవలసిన అవసరం మనకుంది. ఏమంటే ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. ఏమండి, ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు అని ఉన్న చాలా మందికి ఈ విషయం కనిపించట్లేదు. కేవలం ఆయన్ను స్తుతించిన వారుగా, ఆయన ఆరాధించిన వారుగా ఉండటమే కాదు, కానీ ఆయన గురించి స్పష్టమైన విశ్వాసం లేని వారుగా ఉంటూ ఆయన పుట్టిన దేవుడనో లేదంటే దేవుని కుమారుడు మాత్రమే అనో ఇలా ప్రకటిస్తున్నారు, ఇలా బోధిస్తున్నారు, అలా అనేక మందిని మోసం చేస్తున్నారు పిల్లరా. సో దానికి కారణం అంటే ఏంటి అని అంటే దుష్టుడు వాడు ఎంత తెలివిగా ప్రవర్తిస్తున్నాడు అంటే ప్రభువుని నమ్మే విషయంలో కూడా చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి ఆ మొదటి పత్రిక చూద్దాం, పదకొండవ అధ్యాయము మొ- మొదటి రెండో కొరింథీ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము ఆ, నాలుగో వచనాన్ని మూడో వచనాన్ని చదువుదాం. మొ- రెండు కొరింథీ పదకొండు మూడు. ఆ, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు చదవండి.
సర్పము తనకు కుయుక్తి చేత సర్పము తనకు కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లైనను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
ఉమ్, దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆ,
ఓకే.
చూడండి, అంటే సర్పము ఆ, హవ్వను ఎలా అయితే మోసపరిచిందో, ఆ, దేవుని మాటకు వ్యతిరేకంగా అది తినొద్దన్న పండు పర్లేదు తినేయండి మీకేమి కాదు అని చాలా మోసం చేసి ఆ, మోసంలో పడేసింది సర్పం. ఆ, ఆ, ఆ యొక్క మోసంలో హవ్వ పడిపోయింది. అలాగే ఈరోజు ఏం చేస్తున్నాడు దుష్టుడు? ఆ, క్రీస్తును నమ్మే విషయంలో కూడా ఉమ్, ఏం చేస్తున్నాడు? మోసం చేస్తున్నాడు. ఆ, ఆయన ఆ, ఏమంటే మనకు మనకు పవిత్రత కలగడానికి కారణమైనటువంటి క్రీస్తు వారిని, క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి మనకు పవిత్రత కలగాలంటే క్రీస్తు వారిని స్పష్టంగా విశ్వసిస్తేనే మనకు పవిత్రత, పవిత్రత పరిశుద్ధంగా మనం జీవిస్తేనే పరలోకానికి మనం చేరుతాం. సో పరలోకానికి మనం చేరనివ్వకుండా, ఆ, ఆయన యందు స్పష్టమైన విశ్వాసం మనకు లేకుండా ఆ పవిత్రత ఆ పవిత్రతలో నుండి మనల్ని తప్పించాలని దుష్టుడు చాలా ఏమంటే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఏమండి, సో దీనికి కారణము మరి వారు పరిశుద్ధాత్మను పొందకపోవటం. పరిశుద్ధాత్మను పొందితే కానీ మనకు స్పష్టమైనటువంటి ఆ విశ్వాసము రాదు, స్పష్టమైన విశ్వాసం ఆ, కలగదు, నేను హృదయం తెరవబడదు అని మనము తెలుసుకుంటున్నాం పిల్లలు. సో ఆయన గురించి సాక్ష్యం మనము చెప్పాలి. ప్రభువారి గురించి ఆ, ఆ సాక్ష్యము చెప్పాలంటే ఖచ్చితంగా మనం పరిశుద్ధాత్మను పొందుకోవాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు చూడండి. అపోస్తుల కార్యంలో ఆ అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తున్నాను, చదువుతున్నాను చూడండి. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయాను దేశములందంతటను భూ దిగాంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ఇక్కడ చూడండి, పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు శక్తి పొందుతారు. సో దేవుని రాజ్యము విస్తరించాలంటే ప్రభువారి గురించిన ఆ, స్పష్టమైన ప్రకటన, స్పష్టమైన విశ్వాసం మనకు ఉండాలి. దేవుని రాజ్యము ఏంటి ఆ, మాటలతో లేదు కానీ శక్తితోనే ఉన్నది అని కొరింథీయులకు రాసినటువంటి ఆ, మొదటి పత్రిక నాలుగు అధ్యాయం ఇరవై వచనంలో ఉంటది.
సో ఆయన రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. ఆ ఏ శక్తి మనిషి శక్తి కాదు, కానీ పరిశుద్ధాత్మ వలన పొందే శక్తి. అదే ప్రభువారు అంటున్నారు, మీరు భూదిగంతం వరకు నాకు సాక్షులుగా ఉండాలి. నాకు సాక్షులుగా మీరు ఉండాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా బలంగా మీరు సాక్షి కలిగి ఉంటారు. ఆ సో ఆ ఆత్మశక్తితోనే మనము ఆ రాజ్యాన్ని ఏమంటే విస్తరింప చేయగలము. ఆ రాజ్య వ్యాప్తికి మనము పాటు పడగలం. సో పరిశుద్ధాత్మ శక్తి పొందేవారుగా ఉండాలి. పరిశుద్ధాత్మ వలనే మనము ఆయన గురించి స్పష్టమైన విశ్వాసాన్ని కలిగి జీవించగలము. ఎఫెసీ పత్రిక ఎఫెసీయులకు రాసినటువంటి పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక కూడా చూడండి. మొదటి అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం నేను చదువుతున్నాను చూడండి. ఆ చివరి మాట, ప్రత్యక్ష తన్ను తన్ను తెలుసుకున్నట్టు యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. పౌలు గారు ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తా అంటున్నారు, మీరు ఆ ప్రత్యక్షత గల మనస్సు పొందుకోవాలి. ప్రత్యక్షత గల జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు. ప్రత్యక్షత గల మనస్సు అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ప్రత్యక్షత కలిగిన మనస్సు అంటే గ్రహింపు కలిగిన మనస్సు, ప్రభువారి గురించి ఆ స్పష్టంగా గ్రహించే మనస్సు. ఏమండి, ఆ ఆయనకి సాక్షిగా మనం ఉండాలి అంటే మనము ఆయన గురించిన స్పష్టమైన గ్రహింపు కలిగి ఉండాలి. ఏమండి, సాక్ష్యం అంటే కంటితో చూసేది మాత్రమే సాక్ష్యం కాదు, కానీ హృదయముతో గ్రహించి ప్రకటించేది కూడా సాక్ష్యమే. సో ఆ ప్రత్యక్షత గల మనస్సు అంటే ఆ హృదయ గ్రహింపు మనకు కలగాలి. ఆ హృదయ గ్రహింపు ఎలా కలుగుతుంది? పరిశుద్ధాత్మ దేవుని సహాయం వలన కలుగుతుంది. సో మన ప్రత్యక్షత గల మనస్సు పొందుకోవాలి. ఏమంటే అదే కొరింథీయులకు రాసినటువంటి ఆ మొదటి పత్రికలో కూడా ఇదే విషయాన్ని ఒక మా మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము ఏడవ వచనాన్ని చూడండి. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడవ వచనంలో ఆ అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. అంటే పరిశుద్ధాత్ముడు ఆ యొక్క గ్రహింపును, ప్రత్యక్షతను ఆ ప్రతి ఒక్కరికి అనుగ్రహించును, అనుగ్రహిస్తున్నారు. ఏమండి, సో ఆయన ఆ ప్రత్యక్షతను అనుగ్రహిస్తే కానీ, ఆయన మన మనసులు తెరిస్తే కానీ, మన హృదయాలను తెరిస్తే కానీ, ఆ ప్రభువారి గురించి స్పష్టమైనటువంటి గ్రహింపు ఆయన ఇస్తే కానీ మనము ఆ ప్రభువారి గురించి తెలుసుకోలేము. అదే ఇక్కడ చెప్తుంది, ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది ప్రతి వానికి, అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. దేవుడు మనకు ఆ గ్రహింపుని ఇస్తారు.
ఏమంటే మనము ఆయన అడగాలి, ప్రభా నీ గురించిన స్పష్టమైన జ్ఞానం మాకు ఇవ్వు ప్రభా, స్పష్టమైన మీ పట్ల స్పష్టమైన విశ్వాసం మాకు ఇవ్వు ప్రభా, ఆ మీ ఆత్మ నడిపింపుతో ఆ మమ్మల్ని నడిపించు ప్రభా అని మనం ప్రార్థించినప్పుడు స్పష్టమైన వివరణ మనకు వస్తుంది. ఏమంటే ఆయన గురించి కన్ఫ్యూజన్ లేకుండా స్పష్టంగా ఆయన మనము విశ్వసించగలుగుతాం, స్పష్టంగా ఆయన గురించి ప్రకటించగలుగుతాం. ఆయనే సంపూర్ణమైన దేవుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే సత్యమైన దేవుడు అని మనం చెప్పగలుగుతాం. ఆ గ్రహింపు మనకు వస్తుంది, ఆ ఆత్మశక్తితో మనం ప్రకటించగలుగుతాం. అప్పుడు భూ దిగాంతముల వరకు మనం ఆయనకు సాక్షులుగా ఆ ఉండగలుగుతాం పిల్లారా. చివరికి మరొక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. ఆ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు చూడండి. ఎఫెసీ పత్రిక మూడు పది పదకొండు వచనాలు.
శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచబడుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహించెను.
పౌలు గారు అంటున్నారు, అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ఇది కృప. ప్రభువారిని గురించి తెలుసుకోవటం కృపే. యేసు ప్రభువారి గురించి స్పష్టమైన విశ్వాసం కలిగి ఉండటం దేవుడు ఇచ్చిన కృప. ఆ స్పష్టంగా తెలుసుకుని స్పష్టంగా ప్రకటించగలిగారు పౌలు గారు. అదే అంటున్నాడు, పరిశుద్ధులు అందరిలో అత్యల్పుడు నాకు ఈ కృప అనుగ్రహించబడింది. ఏమండి? సో ప్రభువారి గురించి మనం స్పష్టంగా తెలుసుకుందాం, ఆయన్ను ఆరాధన చేద్దాం, ఆయన స్తుతిద్దాం. ఏమండి? ఆయన గురించి జ్ఞానాన్ని పొందుకుందాం. ఆయన గురించి అస్పష్టత అనేది మా నరకానికి కారణం అవుతుంది. సో ఆయన గురించి స్పష్టమైనటువంటి విశ్వాసంతో మనం జీవిద్దాం. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన నిజమైన దేవుడు. ఇక్కడ అంటున్నాడు చూడండి, శోధింప శక్యము కాని అంటే మానవ ఆలోచనకు అందనిది ఆయన గురించిన జ్ఞానం. ఏమండి? అలాంటి మర్మమే క్రీస్తు వారు. మానవ మానవుడు తన సొంత జ్ఞానంతో సొంత శక్తితో ప్రభువారిని గురించి తెలుసుకోలేదు, స్పష్టంగా ఆయన గురించి అర్థం చేసుకోలేడు. శోధింప శక్యము కాని అంటే మానవ ఆలోచనకు అందని అలాంటి మర్మమే క్రీస్తుని గురించిన జ్ఞానము అని మనం అర్థం చేసుకోవాలి. సో క్రీస్తుని గురించిన సంగతులు ఆత్మ ప్రత్యక్షత కలిగిన వారు మాత్రమే ఆ, గ్రహించగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు పిల్లరా. సో ఏమండి? సో అలాంటి మరి ఆ ప్రభు యొక్క దైవత్వాన్ని, ఆయన సిలువ బలియాగాన్ని మరి ఆ అది స్పష్టంగా మనం తెలుసుకోవాలంటే అనేక అనేక మందికి మనం ప్రకటించాలంటే ఖచ్చితంగా మనకు మంచి సంఘాలు కట్టగలగాలంటే ప్రియులారా, దేవుని యొక్క ఆత్మను మనం పొందుకోవాలి. పరిశుద్ధ ఆత్మ యొక్క నడిపింపుని బట్టే మనము ఆ, స్పష్టంగా ఆయన గ్రహించగలుగుతాం, ప్రకటించగలుగుతాం, ఆ నిత్య జీవాన్ని చేరుకోగలుగుతాం. అండ్ ఆయన గురించి స్పష్టంగా తెలుసుకోలేకపోతే, ఆ, మనమే ఆయన గురించి స్పష్టమైన గ్రహింపు కలిగి లేకపోతే ఖచ్చితంగా మనము ప్రియులారా నరకానికి వెళ్ళవలసి వస్తుంది. సో ప్రియులారా, ఆయన గురించి స్పష్టంగా తెలుసుకొని అనేక మందికి ప్రకటించే వారిగా ఉందాం. దేవాదేవుడు అటు కృపా ధన్యత మనకు దయచేయను గాక. సో ప్రియులారా, భక్తి జీవితంలో యేసుప్రభు వారి గురించి నేను తెలుసుకోవటం అనేది, ఆయన శిలువ బలియాగం, ఆయన పునరుద్ధానం గురించి తెలుసుకోవటం అనేది చాలా ఆ, అత్యవసరమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో ఈ విషయాలు మన నిత్య జీవానికి నడిపిస్తాయి ఏమండి. సో ఈ సంగతులు మర్మముగా ఉన్నాయి, వాటిని అర్థం చేసుకోవాలి. వాటిని అర్థం చేసుకోవాలంటే ఆత్మను పొందుకోవాలి. ఆత్మను పొందుకోవాలంటే మనం ఖచ్చితంగా ఆత్మ కొరకు ప్రార్థన చేయాలి. ఆత్మ గురించి ప్రార్థన చేసినప్పుడే మనము స్పష్టంగా ప్రభువారి గురించి తెలుసుకుని ఆయన ఆరాధిస్తాం, ఆయన స్తుతిస్తాం, ఆయన గురించి సమాజానికి తెలియచేస్తాం. ఏమండి, ఆ ఆ విధంగా మనం నడిపించబడతాం. సో పరిశుద్ధాత్మ ప్రత్యక్షత పొందుకుంటే, ఆత్మ నడిపింపుతో మనం వెళ్ళినట్లయితే మనకు మంచిదని తెలియచేస్తూ నేను మాటలను ముగిస్తాను. ఇంకా ఆయన గురించి స్పష్టంగా గ్రహించుకొని నడుచుకుందాం. చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, వందనాలు. ఎంతవరకు నీ వాక్యం ద్వారా కొన్ని విషయాలు మేము తెలుసుకోవటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి అయిన వివాదాస్పదమైన గుర్తుగా ఉన్నటువంటి దేవా మిమ్మల్ని గూర్చి అనేక మందికి మేము తెలియచేయాలంటే స్పష్టత మాకు ఉండాలి, స్పష్టమైన విశ్వాసం కలిగి దేవా తండ్రినే మీ జ్ఞానము స్పష్టంగా మేము పొందుకొని అనేక మందికి ప్రకటించడానికి మాకు సహాయం చేయండి. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, ఆత్మతో నింపండి ప్రభా. స్తోత్రాలు దేవా తండ్రి. ఇంకా ఇదిగోనైనా మరి యొక్క సహవాసంలో ప్రతి దినం నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నటువంటి నైనా నీ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, దుష్టుడైతే కుయుక్తి చేత మరి అవ్వను మోసపరిచినట్లుగా ఈరోజు ఎంతో మంది ఆ, విశ్వాసులను దేవ మోసపరుస్తూ మరి అపవాది దేవా తండ్రి అయినా తప్పుడు మార్గం నడిపిస్తున్నాడు. అబద్ధ బోధకుల నుంచి నీ బిడ్డలను విడిపించండి నైనా. దేవా, మిమ్మల్ని గురించి స్పష్టమైన జ్ఞానము, ప్రత్యక్షత గల మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. స్తోత్రాలు దేవా, మీకే స్తుతులు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, వందనాలు ప్రభా. మరి ఈ యొక్క సహవాసాన్ని నడిపిస్తున్నటువంటి పోలయ్య గారిని, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క మరి ప్రతి అవసరత మీ నామములో తీర్చండి.
కూడి వచ్చిన బిడ్డలందరినీ, మరి సేవకులు ఆంధ్రే పాస్టర్ గారిని, ఇంకా ఈ ఈ యొక్క సహవాసంలో మరి ఎంతమంది అయితే వాక్యాన్ని బోధిస్తున్నారో సేవకులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మరి మీ ఆత్మతో అభిషేకించి నేను మిమ్మల్ని గురించి స్పష్టమైనటువంటి జ్ఞానం తెలుసుకుని ప్రకటించేలాగా సహాయం చేయండి. దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇదిగో తండ్రి, మరి కూడి వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, మీ పరిచర్యలు వాడుకోండి, మీ సేవలు బలపరచండి, మీ సేవకు అనుకూలంగా మా జీవితాన్ని మలచండి, మార్చండి ప్రభా. మీకు స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావం మీకే సమర్పిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన సమర్పించున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అయ్యగారు వందనాలు, అందరికీ వందనాలు.
వందనాలు.